నమస్కారం మిత్రులారా, ఈరోజు మీతో ఏదో అసాధారణం జరగబోతుంది. అది ప్రతి ఒక్కరికి జరగదు. ఈ వీడియో, ఈ మాటలు, ఈ క్షణం యాదృచ్ఛికంగా మీ ముందుకు రాలేదు. బహుశా మీకింకా తెలియకపోవచ్చు, కానీ విశ్వం ఈ క్షణంలో, ఈ స్థలంలో మిమ్మల్ని ఒక ప్రత్యేక కారణం కోసం ఆపింది. ఈ వీడియోను పూర్తిగా చూడకండి మీరు మీ భవిష్యత్తు తలుపును తెరవడానికి సిద్ధంగా లేకపోతే. అయితే మీ జీవితంలో అన్నీ ఒక్కసారిగా ఎందుకు మారబోతున్నాయో నిజంగా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోను మిస్ చేయకండి. ఎందుకంటే రాబోయే కొన్ని నిమిషాల్లో విశ్వం మీకొక రహస్యాన్ని చెప్పబోతుంది. ఈ రహస్యం కేవలం ఎంపిక చేయబడిన వ్యక్తులకు మాత్రమే తెలుస్తుంది, మరియు ఇప్పుడు మీరు వారిలో ఒకరు. మీరు ఇటీవల ఏదో వింతగా జరుగుతుందని అనుభవించారా? కొన్నిసార్లు ఎటువంటి కారణం లేకుండా అసౌకర్యంగా అనిపిస్తుంది, ఎవరో వస్తున్నట్లు అనిపిస్తుంది, లేదా మీ లోపల ఏదో కదలిక జరుగుతున్నట్లు అనిపిస్తుంది. ఇవన్నీ సాధారణం కాదు, ఇవి సంకేతాలు. విశ్వం ఎవరినైనా ప్రత్యేక మార్పు కోసం ఎంపిక చేసినప్పుడు మొదటిగా వారి చుట్టూ ఉన్న శక్తి మారుస్తుంది. ఇప్పుడు అదే మీతో జరుగుతుంది. బహుశా మీరు గమనించుండవచ్చు, ఇటీవల మీ ముందు కొన్ని అనుభవాలు వచ్చాయి. ఇవి గతంలో ఎప్పుడూ జరగలేదు. కొన్ని అసాధారణమైన కలలు వచ్చాయి. మీ మనసులో కొన్ని ఆలోచనలు ఎక్కడి నుండి వచ్చి గుండెల్లో గూడు కట్టినట్లు అనిపించాయి. ఇవి సాధారణ ఆలోచనలు కాదు, ఇవి మీకు సమీపిస్తున్న శక్తి యొక్క సంకేతాలు. మీకు ఆశ్చర్యంగా అనిపించవచ్చు, కానీ విశ్వం ప్రతిరోజూ ప్రతి వ్యక్తికి సంకేతాలను ఇస్తుంది. కాని ప్రతి ఒక్కరూ ఆ సంకేతాలను అర్థం చేసుకోలేరు. మీరు ఆ ఎంపిక చేయబడిన వారిలో ఒకరు. మీలో ఆ సున్నితత్వం ఉంది, ఆ సూక్ష్మ సంకేతాలను గ్రహించగల సామర్థ్యముంది. మీరు దీన్ని చేసినప్పుడు మీరు ఒక లోతైన ఆధ్యాత్మిక మార్గంలో అడుగుపెడతారు. ఈ మార్గం మిమ్మల్ని మీ నిజమైన స్వరూపంతో కలుపుతుంది. ఇప్పుడు ప్రశ్నేంటంటే, మీరు ఏం చెయ్యాలి? సమాధానం: శాంతంగా ఉండండి. మీ లోపలికి తొంగి చూడండి. పదే పదే వస్తున్న భావాలను అనుభవించండి. ప్రతిరోజూ మిమ్మల్ని బాధిస్తున్న లేదా పదే పదే పునరావృతమవుతున్న ఆలోచనలపై దృష్టి పెట్టండి. ఇది మీ అవచేతన మనస్సు విశ్వంతో కలిసి మీకు దిశానిర్దేశం చేస్తుంది. మీరు జవాబుల కోసం వెదుకుతున్న ప్రశ్నలు మీ లోపలే దాగి ఉన్నాయి, మరియు ఈ సందేశం ఆ జవాబు యొక్క మొదటి సంగ్రహం. విశ్వం ఇప్పుడు మీతో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉంది. విశ్వం యొక్క ప్రణాళిక ఇప్పుడు సక్రియమైంది. మీరు దీన్ని ఆపలేరు, ఎవరు దీన్ని మార్చలేరు. మీ చుట్టూ ఇప్పుడు సంఘటనలు జరుగుతాయి. అవి మీ ప్రస్తుత అవగాహనకి అందనివి. కొందరు వ్యక్తులు మీ జీవితం నుండి అకస్మాత్తుగా వెళ్ళిపోతారు, కొందరు అకస్మాత్తుగా తిరిగి వస్తారు, మరికొందరు కొత్త వ్యక్తులు మీ జీవిత కథలో ముఖ్య పాత్ర పోషిస్తారు. మీరు కొంచెం గందరగోళంగా అనిపించవచ్చు, ఎందుకంటే అన్నీ చాలా వేగంగా మారతాయి. కానీ భయపడకండి, ఇదే విశ్వం యొక్క వ్యూహం. మీ నుండి తీసివేయబడినవి ఇప్పుడు కొత్త రూపంలో తిరిగి వస్తాయి. అసంపూర్తిగా మిగిలిపోయినవి ఇప్పుడు పూర్తవుతాయి. మీకు దూరంగా ఉన్నవి మీ వైపు ఆకర్షితమవుతాయి. ఈ సమయంలో మీరు అనుభవించే భావాలు సాధారణమైనవి కాదు. కొన్నిసార్లు ఎటువంటి కారణం లేకుండా భావోద్వేగంగా మారతారు. కొన్నిసార్లు ఎవరో మీ వీపుపై చెయ్యి వేసినట్లు అనిపిస్తుంది. కొన్నిసార్లు మీ గదిలో కూర్చున్నప్పుడు ఎవరో ఉన్నట్లనిపిస్తుంది. ఎందుకు? ఎందుకంటే ఇప్పుడు విశ్వం కేవలం సంకేతాలను ఇవ్వడం కాదు, అది జోక్యం చేసుకుంటుంది. అది పాత కర్మలను తొలగిస్తుంది, మీ ఆత్మ యొక్క గతజన్మ బంధాలను విడిపిస్తుంది మరియు మీ చుట్టూ ఒక అదృశ్య కవచాన్ని నిర్మిస్తుంది. దానివల్ల ఏ విధమైన ప్రతికూలత మిమ్మల్ని తాకదు. మీ ఆలోచనలు ఇప్పుడు మార్పులు వస్తాయి. ఒకప్పుడు మీకు ఆసక్తి కలిగించిన విషయాలు ఇప్పుడు ఆసక్తిని కోల్పోతాయి. మీ దృష్టి ఇప్పుడు మీ ఉద్దేశం వైపు ఆకర్షితమవుతుంది. మీకు దూరంగా ఉన్నవి మీ వైపు ఆకర్షితమవుతాయి. ఇప్పుడు ఈ సందేశం మీకు చేరిందంటే ఏదో పెద్ద మార్పు జరగబోతుంది. viswam యొక్క దాగిన శక్తి మీకు చాలా దగ్గరగా ఉంది, కేవలం ఒక అడుగు దూరంలో. ఇప్పుడు మీరు చెయ్యాల్సిందల్లా విశ్వాసాన్ని కొనసాగించడం మరియు ప్రతిరోజూ ఆ సంకేతం వైపు జాగరూకతంగా ఉండడం. మీ హృదయంలో ఈ మాటలు మీకోసమే అనిపిస్తే దీన్ని ఒంటరిగా ఉంచకండి, దీన్ని మధ్యలో వదిలేయకండి. ఎందుకంటే ఇదే ఆ క్షణం, viswam మీకు దగ్గరగా వచ్చిన క్షణం. viswam ఎప్పుడూ ఎటువంటి కారణం లేకుండా సంకేతాలను పంపదు. ఈరోజు మీకు ఈ వీడియో కనిపిస్తుందంటే అది మీరు ఎంపిక చేయబడ్డారని అర్థం. ఇది మీకోసం నేరుగా వచ్చిన సందేశం. ఆ viswam నుండి, ఆ శక్తి నుండి. అది ఎప్పుడు మిమ్మల్ని సూచిస్తుంది, మీ మాటల్ని వింటుంది, మీ హృదయంలో ఉన్న ప్రతి భావాన్ని అనుభవిస్తుంది. చాలా కాలంగా మీరు ఏదో ఆలోచిస్తున్నారు, ఏదో సంకేతం కోసం అడుగుతున్నారు, ఏదో సమాధానం కావాలని కోరుకున్నారు. ఈ వీడియో ఆ సమాధానం. చాలాసార్లు మన జీవితంలో ఒక మలుపు వస్తుంది. అక్కడ అన్నీ ఆగిపోతాయి. అక్కడ మనం మన మార్గం గురించి గందరగోళంలో ఉంటాం. అక్కడ మనం ఆలోచిస్తాం, నిజంగా నా భవిష్యత్తు మారవచ్చా? నిజంగా అద్భుతాలు జరుగుతాయా? ఈరోజు ఆ మలుపు రోజు. మీ ఆత్మ సందేశాన్ని అనుభవించింది. మీ హృదయం వేగంగా కొట్టుకుంది. ఎటువంటి కారణం లేకుండా అది మీకోసమేనని అర్థం చేసుకోండి. viswam మిమ్మల్ని ఎంపిక చేసుకుంది. మీ జీవితం ఇప్పుడు అంతకు ముందులా ఉండదు. మీరు ఎంతో ఆరాటంగా కోరిన మార్పు, మీరు మాటలు లేకుండా చేసిన ప్రార్థనలు, మీరు భయంతో దాచిన కోరికలు, ఇవన్నీ ఇప్పుడు మీ ముందుకు రాబోతున్నాయి. ఇదే ఆ క్షణం viswam మీకు చెప్పదలుచుకుంది. మీరు చాలా సహించారు, ఇప్పుడు మీ వంతు వచ్చింది పొందడానికి. నీ జీవితంలో అతిపెద్ద రాత్రి ఉదయం కాంతి రాబోయే సమయానికి ముందు వస్తుంది. అదేవిధంగా ఈరోజు మీరు అనుభవించే కష్టాలు, గందరగోళం, ఒంటరితనం ఇవన్నీ మీ లోపలి నుండి బయటకు వెళ్ళిపోతాయి. ఎందుకంటే రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఒక రోజులో ఏదో జరగబోతుంది. అది మీ జీవనధారను పూర్తిగా మార్చేస్తుంది. viswam మిమ్మల్ని మానసికంగా, ఆత్మీయంగా, భావోద్వేగంగా సిద్ధం చేస్తోంది. మీరు నడుస్తున్న మార్గం ఇప్పుడు సరళంగా మారుతోంది. మీరు తట్టుకొని తట్టుకొని విసుగుపోయిన తలుపులు ఇప్పుడు స్వయంగా మీ ముందు తెరుచుకుంటున్నాయి. మిమ్మల్ని విస్మరించిన వ్యక్తులు, మిమ్మల్ని ఆపిన పరిస్థితులు, మిమ్మల్ని కదిలించిన వైఫల్యాలు, ఇప్పుడు అవే వ్యక్తులు, అవే పరిస్థితులు, అవే వైఫల్యాలు మీ జీవిత కథలు స్ఫూర్తిగా మారుతాయి. మీ లోపలి ఉన్న శక్తి చాలా పవిత్రమైనది. మీరు కర్మలు కానీ సాధనాలు కానీ మీ ఆత్మ యొక్క పవిత్రతే మీకోసం మార్గాలను తెరుస్తుంది. మీరు ఎప్పుడు ఎవరికీ హాని కోరలేదు. మీరు ఎల్లప్పుడూ మీ గురించి కంటే ఇతరుల గురించి ఎక్కువగా ఆలోచించారు. మీరు ఒక మంచి వ్యక్తి చేయాల్సిన పనులన్నీ చేశారు. ఇప్పుడు ఆ మంచితనం కలిసి ఒక తీవ్రమైన కాంతిగా మారింది. అది మీ జీవితాన్ని ప్రకాశవంతం చేయబోతోంది.
గుర్తించండి, viswam ఎవరినైనా ఎంపిక చేసినప్పుడు మొదటగా వారిని పరీక్షిస్తుంది. మీరు పరీక్షించబడ్డారు. పరీక్షల మీద పరీక్షలు ఇచ్చారు. మీరు అలసిపోయి ఉండవచ్చు, విరిగిపోయినట్లు అనుభవించవచ్చు, కాని మీరు ఆగలేదు. మీరు ప్రతిసారీ ముందుకే సాగారు. మీ మనసు ఏడ్చిన పరిస్థితులు మిమ్మల్ని కూల్చినా ఇదే నీ అతిపెద్ద బలం. మీ మనసు ఏడ్చిన పరిస్థితులు మిమ్మల్ని కూల్చినా సరే ఇదే నీ అతిపెద్ద బలం. viswam మిమ్మల్ని చూస్తోంది. మీరు ఆగకుండా సాగే విధానం, మీ విశ్వాసం. ఇప్పుడు ఆ విశ్వాసం ఫలించే సమయం వచ్చింది. మిమ్మల్ని బాధించిన సంబంధం ఇప్పుడు స్పష్టంగా అవుతుంది. అది మీ వద్దకు తిరిగి వస్తుంది. మీ ఆత్మకు సరిపోయే ఎవరో మీ జీవితంలోకి ప్రవేశిస్తారు. ఆ ఉద్యోగం, ఆ అవకాశం, ఆ గుర్తింపు మీరు రాత్రులు మేలుకొని కోరినవి ఇప్పుడు మీ చేతిలోకి రాబోతున్నాయి. ఈరోజు మీకు లభిస్తున్న సందేశంలో ఒక హెచ్చరిక కూడా ఉంది. మీ భయాన్ని మీ నుండి దూరంగా ఉంచండి. భయం, ఆందోళన ఇవి viswam యొక్క బహుమతులను పొందడంలో అతిపెద్ద అడ్డంకులు. ఈ క్షణంలో మీరు వాటిని మీ నుండి బయటకు తీసివేస్తే మంచిది. రేపటి ఉదయం పూర్తిగా భిన్నంగా ఉంటుంది. ఆ ఉదయంలో మీరు మిమ్మల్ని మారిన వ్యక్తిగా కనుక్కుంటారు. ఈ రోజు నుండి మీరు ఒక వాగ్దానం చేసుకోండి. మీ లోపలి శక్తిని గుర్తిస్తాను, మీ లోపలి గుంటులు అణచివేయను. ఎందుకంటే viswam యొక్క అన్ని శక్తులు ఆ వ్యక్తితోనే ఉంటాయి. అతను తన ఆత్మ యొక్క పిలుపును వింటాడు. మీ ఆత్మ మీకు పదే పదే చెప్తోంది, సిద్ధంగా ఉండు, ఏదో పెద్దది జరగబోతుంది. మీరు ఆ ద్వారం వైపు తొంగి చూశారు. అక్కడ నీ బంగారు భవిష్యత్తు దాగి ఉంది. మరి ఈరోజు ఆ ద్వారం నెమ్మదిగా తెరుచుకుంటుంది. ఈ వీడియో ద్వారా తెరవడానికి వచ్చిన దాన్ని అనుభవించండి. దీన్ని మీ లోపల స్థిరపరచండి. దీనికి మీరు అర్హులు అని చెప్పుకోండి. మీరు viswam యొక్క అత్యంత ప్రియమైన సాధకులు. ఈ సందేశంలో మీరు కోరిన ప్రతిదీ ఉంది. ఈ సందేశం మీకు ఎందుకు చూపించబడిందంటే ఇప్పుడు సమయం వచ్చింది. మీ జీవితంలో జరగబోయే మార్పు సాధారణమైనది కాదు. అది మీ పూర్తి వాస్తవికతను తలక్రిందులు చేస్తుంది. మీరు మీకోసం ఊహించిన సంతోషం, సమృద్ధి, ప్రేమ, ఉద్దేశం ఇవన్నీ ఇప్పుడు మీకు దగ్గరగా వస్తున్నాయి. కాని ఒక విషయం గుర్తించండి. ఏదైనా పెద్దది జరగబోతున్నప్పుడు మొదట అన్ని చల్లాచెదురవుతాయి. తుఫాను వచ్చే ముందు శాంతి ఉన్నట్లే మార్పు రాకముందు జీవితంలో ఒక వింత అసౌకర్యం కనిపిస్తుంది. మీరు ఈ అసౌకర్యాన్ని ఇప్పటికే అనుభవించారు కదా? ఇదే ఏదో అసాధారణం జరగబోతున్న సంకేతం. viswam మీ ఆత్మను పిలిచింది. ఈ సమయంలో మీ చుట్టూ జరుగుతున్న ప్రతిదీ ఒక ప్రణాళికలో భాగం. మీ జీవితం నుండి దూరంగా వెడుతున్న వ్యక్తులు, మూసుకుపోతున్న తలుపులు, విరిలిపోతున్న సంబంధాలు, ఇవన్నీ కొత్త శక్తి, కొత్త వ్యక్తులు, కొత్త అవకాశాలు మీ జీవితంలోకి ప్రవేశించడానికి తయారీలు. మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇవన్నీ మీకోసమే జరుగుతున్నాయి. ఇవన్నీ మిమ్మల్ని కొత్త ఎత్తులకు తీసుకెళ్లడానికి జరుగుతున్నాయి. కొన్నిసార్లు మీరు ఆలోచిస్తూ ఉంటారు, ఎందుకు పదే పదే విషయాలు చెడిపోతున్నాయి, ఎందుకు ప్రతిసారి ఏదో మంచి జరిగిపోతుందని అనిపించినప్పుడు అకస్మాత్తుగా ఆగిపోతుంది. కానీ ఒక్కసారి ఆలోచించండి, viswam మిమ్మల్ని ఏదో పెద్దదానికి సిద్ధం చేస్తుందేమో. బహుశా మీరు అడిగిన దానికంటే ఎక్కువ అద్భుతమైనది మీకు లభించబోతుందేమో.
అందుకే ఇంకా కొంచెం సమయం పడుతుంది.
viswam సందేశాన్నిచ్చినప్పుడు అది సూటిగా ఉండదు, అది సంకేతాల రూపంలో మాట్లాడుతుంది. కొన్నిసార్లు ఒక పాట లిరిక్స్లో, కొన్నిసార్లు అపరిచితుడి మాటల్లో, కొన్నిసార్లు పాఠ పుస్తకం పేజీల్లో దాగి ఉంటుంది ఆ సందేశం. మరికొన్నిసార్లు ఈ వీడియో వంటి ఒక మాధ్యమం ద్వారా మనకు తెలియచేస్తుంది. కాబట్టి ఈరోజు మీరు దీన్ని వింటున్నారంటే ఇది కేవలం వీడియో కాదు, ఇదొక విశ్వ సంభాషణ. మీరు పదే పదే మిమ్మల్ని అడుగుతారు, నన్ను ఎందుకు ఎంపిక చేశారు? అయితే వినండి, మిమ్మల్ని ఎంపిక చేశారు ఎందుకంటే మీరు గతంలో ఎవరి ప్రార్థనకు సమాధానమిచ్చారు. మిమ్మల్ని ఎంపిక చేశారు ఎందుకంటే మీరు షరతులు లేకుండా ప్రేమించారు. మిమ్మల్ని ఎంపిక చేశారు ఎందుకంటే విశ్వానికి మీలాంటి వ్యక్తులు అవసరం. ఇతరుల చైతన్యాన్ని కూడా జాగృతం చేయగలవాడు కాబట్టి ఇప్పుడు మీరు ఒంటరిగా లేరు. మీ చుట్టూ ఒక దైవిక బృందం ఉంది. అది మీ ఆలోచనలను వింటుంది, మీ రక్షణలో ఉంది, మీ భవిష్యత్తు మార్గంలో ఉన్న అడ్డంకులను తొలగిస్తుంది. మీ ఆలోచనలు ఇప్పుడు మరింత శక్తివంతంగా మారుతున్నాయి. ఇప్పుడు మీరు ఏదైనా పొందాలని కోరుకుంటే viswam స్వయంగా దాన్ని మీ వైపు తీసుకువస్తుంది. కానీ దీనితో పాటు ఒక బాధ్యత కూడా ఉంది. ఇక్కడి నుండి మీరు ఆలోచించి, అనుభవించే, మాట్లాడే ప్రతి విషయం వాస్తవంగా మారుతుంది. కాబట్టి ఇప్పుడు మీరు మరింత జాగ్రత్తగా ఉండాలి, ప్రతికూలత నుండి దూరంగా ఉండాలి. ప్రతిరోజు మీతో ఈ వాగ్దానం చేసుకోవాలి. నేను మాట్లాడే ప్రతి మాటలో కాంతి ఉండాలి. నేను ఆలోచించే ప్రతి ఆలోచనలో ప్రేమ ఉండాలి. నేను అడిగే ప్రతి విషయంలో మంచితనం ఉండాలి. కేవలం నా కోసం మాత్రమే కాదు, అందరి కోసం. ఇదే మీ తదుపరి దశకు కీలకం. ఇప్పుడు ఆ దైవిక మార్గంలో నడవడానికి సమయం వచ్చింది. ఈ వీడియో చూడటం ద్వారా దాని ప్రారంభం జరిగింది. ఎందుకంటే ఇది సాధారణ వీడియో కాదు, ఇదొక దైవిక సందేశం. viswam తన ప్రతినిధులుగా ఎంపిక చేసిన వారికి మాత్రమే చూపిస్తుంది. మీరు చూసిన ప్రతి కలను viswam ఇప్పుడొక ప్రణాళికగా మారుస్తుంది. రాబోయే దినాల్లో మీరు చూస్తారు, ఒకటి తర్వాత ఒకటి సంయోగాలు, అవకాశాలు, అద్భుతాలు మీ జీవితంలోకి దిగివస్తాయి. ప్రతిరోజు, ప్రతి క్షణం మీకు ఒక కొత్త దిశని ఇస్తుంది. మీరు స్వయంగా అనుభవిస్తారు, అవును, ఇది ఆ సమయం, నేను సంవత్సరాలుగా ఎదురుచూసిన సమయం. మీరు స్వయంగా అనుకుంటారు, నా మనసు అత్యంత అసౌకర్యంగా ఉన్న సమయంలో ఈ వీడియో నాకు ఎందుకు కనిపించింది? ఎందుకంటే ఇదే viswam యొక్క అందం. అది మనం అత్యంత విరిగిపోయిన సమయంలో, అత్యంత సిద్ధంగా ఉన్న సమయంలో మనకు పిలుపునిస్తుంది. ఇప్పుడు నేను మీతో చెప్పదలుచుకున్నది, మీ కళ్లను తెరిచి ఉంచండి, మీ మనసును శాంతంగా ఉంచండి, మీ హృదయాన్ని సిద్ధంగా ఉంచండి. ఎందుకంటే రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఏదో జరగబోతుంది. అది మీకోసం వ్రాయబడింది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది సాధారణ సంఘటన కాదు, ఇది మీకోసం పంపిన ఒక దైవిక సంకేతం. ఈ వీడియో వింటూ మీ కళ్ళు చెమ్మగిల్లాయా? మీ హృదయం వేగంగా కొట్టుకుంటుందా? లేదా మీ మనసులో ఒక కదలిక ఉద్భవించిందా? అయితే ఇది మీకోసమేనని అర్థం చేసుకోండి. మరియు మీరు దీన్ని విన్నారు కాబట్టి ఇప్పుడు మీ జీవితం ఇంతకు ముందులా ఉండదు. జాగ్రత్త అయినప్పుడు viswam సంకేతాలను ఇవ్వడం ప్రారంభిస్తుంది.
ఆ సంకేతాలు చాలా సూక్ష్మమైనవి. ఉదాహరణకు ఒక పాఠకుడు అకస్మాత్తుగా మళ్లీ కనిపించడం, ఒక మరిచిపోయిన జ్ఞాపకం పదే పదే గుర్తుకు రావడం, లేదా ఎటువంటి కారణం లేకుండా ఒక స్థలం లేదా వ్యక్తి గురించి నిరంతరం ఆలోచిస్తుండడం. ఇవన్నీ యాదృచ్ఛికాలు కావు. ఇవన్నీ మీరు మారుతున్న భవిష్యత్తు యొక్క ఆనవాళ్లు. viswam ఈరోజు మీకు చెప్పదలుచుకున్నది, మీరు చాలా కాలంగా ఒక మలుపు వద్ద నడుస్తున్నారు. అక్కడ ప్రతి మార్గం మూసుకుపోయినట్లు అనిపించింది. మీరు పదే పదే మీతో అనుకునే ఉంటారు, ఎప్పుడు మారుతుందని, ఎప్పుడు వస్తుందని. ఆ రోజు నీ కష్టానికి ఫలితం లభించే రోజు. ఎప్పుడు లభిస్తుంది నీకు ఆ సుఖ స్థిరత్వం? అది అందరికీ లభిస్తుంది. ఇప్పుడు ఆ మార్పు రోజుకు ఒకరోజు ముందు ఈ వీడియో మీ ముందుకు వచ్చింది. ఎందుకంటే viswam ఇలా పనిచేస్తుంది. ఎవరైనా చాలా కాలం సంఘర్షిస్తే, చాలా సహిస్తే, ఆశను వదులుకోకపోతే viswam స్వయంగా అతని వద్దకొక సందేశాన్ని పంపుతుంది. ఈరోజు ఈ సందేశం ఆ మారిన జీవితం యొక్క ప్రారంభం. మీరు మీ జీవితంలో ఆ రోజులను కూడా చూశారు. మీరు విరిగిపోయినట్లు అనుభవించిన రోజులు, ఎవ్వరూ మీ మాట వినడానికి లేని రోజులు, మీ కళ్లలోని కన్నీళ్లను కేవలం దిండు మాత్రమే తెలిసిన రోజులు. మీరు రాత్రులు ఏడుస్తూ గడిపారు, కాని ఉదయం మళ్లీ లేచారు. ఎందుకంటే మీలో ఆ శక్తి ఉంది, ఆ విశ్వాసం ఉంది. అది ప్రతి ఒక్కరి వద్ద ఉండదు. ఇప్పుడు viswam మీకు చెప్పడానికి వచ్చింది, మీ సహనం యొక్క సమయం పూర్తయింది. ఇప్పుడు మీ సమయం ఫలితం పొందడానికి, శాంతిని పొందడానికి, పరిపూర్ణతను పొందడానికి. బహుశా మీకు అనిపించవచ్చు ఏమీ మారలేదని. బయటి ప్రపంచం అలాగే ఉంది, అదే వ్యక్తులు, అదే పని, అదే పరిస్థితులు. కాని జాగ్రత్తగా చూడండి, మీ ఆత్మ మారుతుంది. మీ శక్తి ఇంతకు ముందులా లేదు. శక్తి మారినప్పుడు మొత్తం viswam ఆ కొత్త శక్తి అనుగుణంగా స్వయంగా సర్దుబాటు చేసుకుంటుంది. ఇప్పుడు మీరు చెయ్యవలసింది ఒక్కటే, ఈ సందేశాన్ని అనుభవించడం. దీన్ని కేవలం వినటం కాదు, మీ లోపల స్థిరపరచడం. కళ్ళు మూసుకుని ఒక నిమిషం మీ హృదయంతో ఇలా చెప్పండి, నేను సిద్ధంగా ఉన్నాను. viswam పంపే ప్రతీదాన్ని నేను స్వీకరిస్తాను. ఈ ఒక్క వాక్యం మీ జీవితంలోని అద్భుతాలను ప్రారంభిస్తుంది. ఇప్పుడు విషయాలు అకస్మాత్తుగా మారుతాయి. ఇంతకు ముందు మిమ్మల్ని అర్థం చేసుకోని వ్యక్తులు ఇప్పుడు మీ వైపు ఆకర్షితులవుతారు. ఇంతకు ముందు అడ్డంకులుగా ఉన్నవి ఇప్పుడు ప్రయత్నం లేకుండానే సరళమవుతాయి. ఇంతకు ముందు మూసుకుపోయిన తలుపులు ఇప్పుడు ఒక్కటొక్కటిగా తెరుచుకుంటాయి. మీ జీవితంలో సంకేతాలు కనిపించడం ప్రారంభిస్తాయి. ఉదాహరణకు పదకొండు, రెండు వందల నలభై నాలుగు వంటి సంఖ్యలు పదే పదే కనిపిస్తాయి. మీకనిపిస్తుంది ఏదో అదృశ్య శక్తి మీతో పాటు నడుస్తుందని. అది నిజం, ఎందుకంటే మీరు ఈ సందేశాన్ని చూశారు. ఇలా viswam తన సంకేతాలను ఎప్పుడూ మీకు పంపిస్తూనే ఉంటుంది. కానీ మీరు ఎరుకలో ఉంటే అది మీకు తెలుస్తుంది. ఈ వీడియో గాని మీకు ఉపయోగపడినట్లయితే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.